ప్రైజ్ లార్డ్ అందరికీ. రండి వాక్యంలోకి వెళ్దాం. లూకా పదహారు అధ్యాయము ఇరవై రెండు ఇరవై మూడు. నేనైతే నా హిందీ బైబిల్లో చదువుతున్నాను, మీరు మీ తెలుగు బైబిల్లో మీరు చూసుకోండి. ऐसा हुआ कि वह कंगाल मर गया और स्वर्गदूत उसे लेके अब्राहम की गोद में पहुंचा दिया, और वह धनवान भी मर गया और गाड़ा गया और अंधलोक में उसे पीड़ा में पड़ा हुआ देखा और अपनी आंख उठाई और दूर से अब्राहम की गोद में लाजर को देखा. పడే గए చదవబడిన వాక్యంతో దేవుడు మనతో మాట్లాడునుగాక. రండి మనం ప్రార్థన చేసుకున్నాం. प्यारे प्रभु जी, धन्यवाद, स्तुति और बड़ाई के साथ आपके चरणों में आते हैं। समय दिया उसके लिए भी धन्यवाद देते हैं। पढ़े गए वचन पे आशीष करे, हमसे बात करे, हमारी कमी घटियों को पूरा करे और आप ही के नाम पर जो महिमा करने के लिए सहायता और मदद करे। लोग वचन को सुने, एंकरेज हो सके, प्रभु यीशु मसीह को जान सके, प्रभु जी सहायता और मदद करें। मैं भी अपने बुद्धि और ज्ञान के साथ में पवित्र आत्मा से भर के प्रभु जी करने के लिए, बढ़ने के लिए सहायता और मदद करें। प्रार्थना विनती को प्रभु यीशु मसीह के नाम से मांगते, आमीन। లూకా పదహారో అధ్యాయము నైన్టీన్ నుంచి మనం ముప్పై వరకు మనం ధ్యానం చేయబోతున్నాం. కానీ నా దగ్గర సమయం చాలా తక్కువ ఉంది, అందుకే నేను లూకా పదహారు ఇరవై రెండు ఇరవై మూడే చదివినాను. మీరైతే నైన్టీన్ నుంచి థర్టీ వరకు మీరు చదువుకోవచ్చు. ఈరోజు మనము ఒక వాక్యంని మనం ధ్యానం చేయబోతున్నాం. ఆ వాక్యం ఏంటంటే ధనవంతుడు ఇంకా లాజర్. ఈ ధనవంతుడు లాజర్ గురించి మీరు చాలాసార్లు విని ఉంటారు, చాలాసార్లు చదివే ఉంటారు, ఈ వాక్యం కూడా మీకు తెలిసే ఉంటుంది. కానీ మళ్ళీ దేవుడు ఈరోజు ఈ వాక్యంని మనం ముందుకు తీసుకొని వచ్చిండంటే దేవుడు ఈ వాక్యం ద్వారా మనకేదో నేర్పియాలని అనుకుంటున్నాడు. దేవుడి వాక్యం ద్వారా మనతో మాట్లాడాలని అనుకుంటున్నాడు. ఇక్కడ మనం చూస్తాము, ఇద్దరు ఉన్నాడు, ఒక ధనవంతుడు ఉన్నాడు, ఒక లాజర్ ఉన్నాడు. లాజర్ ఎవరు అంటే ఆయనకి ఆరోగ్యం బాగలేదు, శరీరం అంతా చెడిపోయింది. కానీ రోజు ఆ ధనవంతుడు ఇంటి బయట కూర్చుంటాడు. ఎందుకు అక్కడ కూర్చుంటున్నాడు అంటే, ధనవంతుడు ఏమైనా తిన్న తర్వాత ఏమైనా మిగిలిపోతే ఒకవేళ బయట పడేస్తే అది తిని కడుపు నింపుకోవచ్చు అని లాజర్ అనుకున్నాడు. కానీ అదే టైంలో ధనవంతుడు ఉన్నాడు, ఆయన బాగా తింటేనే ఉన్నాడు. కానీ వాక్యంలో ఇది రాయబడలేదు, ఆయన ఏమైనా తిన్నాడా, ఆయన ఏమైనా ఇస్తున్నాడా లేదా అని. కానీ ధనవంతుడు ఎంజాయ్ చేసుకుంటూ ఉన్నాడు, ఆయన ఇష్టం వచ్చినట్టుగా జీవిస్తూ ఉన్నాడు. దేవుడు అంటే భయం లేదు, మనిషి అంటే భయం లేదు, ఎందుకంటే చాలా డబ్బులు ఉన్నాయి ఆయన దగ్గర. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, కానీ ఒకరోజు మనం చూస్తాము, ఒక రోజు రోజు ఏమైంది అంటే ఆ లాజరు చనిపోతాడు. లాజర్ చనిపోగానే దేవదూతలు వస్తారు, తీసుకొని ఆయనని వెళ్ళిపోతున్నారు. కానీ అదే టైంకి మనం చూస్తాం, కింద వాక్యంలో మనం చూస్తాం, అదే రోజుల్లో ఈ ధనవంతుడు కూడా చనిపోయినాడు, కానీ ధ ధనవంతునికి పాత పెట్టినారు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, కానీ లాజర్ గురించి ఇట్లా రాయబడలేదు, కానీ ధనవంతుని గురించి రాయబడింది. ఆయననేమో పాత పెట్టినారు, కానీ లాజర్ గురించి ఏం రాయబడిందంటే ఆయనని దేవదూతలు వచ్చి తీసుకుపోయినారు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, మనమందరికీ తెలుసు, ఒక మనిషి పుడితే ఎక్కడ పుడతాడు అంటే లోకంలో పుడతాడు. ఆయన జీవిత కాలం ఎక్కడ ఉంటాడు అంటే ఈ లోకంలోనే జీవిస్తాడు. కానీ ఏదో ఒక రోజు ఆయన ఈ లోకాన్ని వదిలేసి వెళ్ళిపోతాడు. ఎవరైనా సరే కానీ ఈ లోకంని వదిలేసి మనం వెళ్ళిపోవాల్సిందే. చిన్న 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 పిల్లలు పోతారు, పెద్దగా ఉన్నోళ్ళు పోతారు, ముసలోళ్ళు పోతారు, యవనస్తులు పోతారు. ఎవరికి అనేది ఎవరు ఎవరు పోతారు అని ఏం డిసైడ్ అయి ఉంటుంది. దేవునికి ఎవరు ఇష్టం ఉంటే వాళ్ళని తీసుకొని వెళ్ళిపోతూనే ఉంటారు. కానీ ఒకరోజు మనం ఈ లోకంని వదిలేసి వెళ్ళిపోతాం, చనిపోతాం. ఈ చనిపోయిన తర్వాత మనం ఎక్కడికి వెళ్తాం? చనిపోయిన తర్వాత రెండే రెండు దారులు ఉన్నాయి. ఒకటేమో పరలోకం, మళ్ళీ ఒకటి పాతాళం. పరలోకం ఏంటంటే దేవుడు దేవుని దేవుని నమ్ముకున్న వాళ్ళు, దేవుని పిల్లలు అక్కడ ఉంటారు, అంటే విశ్రాంతి తీసుకుంటారు. ఈ నరకం ఎలాంటిది అంటే అది అగ్ని ఉంటుంది. అగ్ని ఆరదు, పురుగు చావదు. ఆడ కన్నీళ్ళు ఏడుపు తప్ప ఇంకా ఏమీ ఉండదు. ఎవరైతే దేవుణ్ణి ఇష్టం వచ్చినట్టుగా జీవిస్తారో, ఎవరైతే నాకు దేవుడొద్దు, దేవుని భయం లేని వాళ్ళు ఎవరైతే ఉంటారో, దేవుని వాక్యంకి వ్యతిరేకంగా నడిచిన వాళ్ళు ప్రతి ఒక్కరు అక్కడ అగ్నిగుండంలో వెళ్తారు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, అలాగే ప్రతి ఒక్కరు ఈ లోకంని వదిలేసి వెళ్ళిపోతారు. కానీ వెళ్ళిపోయిన తర్వాత మనం ఎక్కడ పోతాం? ఎప్పుడన్నా మీరు ఆలోచించినారా? ఓ బ్రదర్ అండ్ సిస్టర్, దేవుడు ఈరోజు ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఇక్కడ మనం చూస్తున్నాము, లాజర్ లాజర్ చనిపోయినాడు, దూతలు వచ్చినారు, వాళ్ళు అబ్రహాం అబ్రహాం దగ్గర తీసుకొని వెళ్ళిపోయినారు, అంటే విశ్రాంతి దగ్గర తీసుకొని వెళ్ళిపోయినారు లాజర్ని. కానీ మనం అదే వాక్యంకి కింద మనం చదువుతాము, ఆ ధనవంతుడు కూడా చ చనిపోయినాడు, పాత పెట్టబడ్డాడు. కానీ తర్వాత ఎక్కడున్నాడు ఆయన? ఎక్కడున్నాడు? నరకంలో ఉన్నాడు, కాలుతూ ఉన్నాడు, ఏడుస్తూ ఉన్నాడు, బాధపడుతూ ఉన్నాడు, అయ్యో నేను ఇక్కడ ఎట్లా వచ్చేసినాను అని. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, ఈ ధనవంతుని దగ్గర చాలా డబ్బులు ఉన్నాయి. ఈ ధనవంతుడు ఆయన జీవితంలో జీవిత కాలం అంతా ఆయనకి ఏం నచ్చింది అదే చేసుకుంటూ వచ్చిండు. ఆయన ఇష్టం వచ్చినట్టుగా జీవిస్తూ వచ్చిండు. ఏం చేయాలని అనుకున్నాడు అదే చేసుకుంటూ వచ్చిండు. ఎవరికి భయపడకుండా ఉన్నాడు. దేవునికి కూడా లాస్ట్కి ఆయన భయపడలేదు. వాక్యంని ఎప్పుడు చదవలేదు, వాక్యంని ఎప్పుడు వినలేదు, వాక్యంకి ఎప్పుడు లోబడలేదు, దేవుని మందిరంకి కూడా ఎప్పుడు పోలేదు.
ఆయన ఎప్పుడు కూడా దేవునికి కూడా ఎప్పుడు టైం ఇవ్వలేదు. ఇష్టం వచ్చినట్టుగా జీవిస్తూ ఉన్నాడు. పాపం అంటే ఏంటిది కూడా ఆయనకి తెలియదు, నరకం ఎలా ఉంటుంది అని కూడా ఆయనకు తెలియదు. ఇదంతా ఎట్లా తెలుస్తుంది ధనవంతునికి? ఏమైనా చదివితే, ఏమైనా వింటే తెలుస్తుంది. కానీ ఆ ధనవంతుని దగ్గర ఎన్ని పైసలు ఉన్నాయంటే ఆయన ఆలోచించలేదు. నేను ఒక రోజు నేను ఈ లోకంని వదిలేసి వెళ్ళిపోతాను, చనిపోతాను, చనిపోయిన తర్వాత ఎక్కడ వెళ్తాను? మనలో చాలామంది అలాగే చేస్తారు. ఒకవేళ మీరు కూడా ధనవంతులా, మీరు ఒకవేళ ధనవంతుడైతే చాలా మంచిది, దేవునికి స్తోత్రం. ఒకవేళ ధనవంతుడైన అంటే దేవునికి స్తోత్రం. కానీ ధనవంతుడైన తర్వాత మీ దగ్గర అన్ని సమృద్ధి ఉన్న తర్వాత ఒకవేళ మీరు దేవునికి టైం ఇవ్వలేకపోతే దేవుడు ఈరోజు ఈ వాక్యం ద్వారా మా మీతో మాట్లాడుతున్నారు. ఒకవేళ మీరు ప్రార్థన చేయలేకపోతున్నారంటే దేవుడు ఈరోజు ఈ వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు. వాక్యమే చదువుతలేరు అంటే దేవుడు ఈరోజు ఈ వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు. ఎప్పుడు కూడా సంఘానికి వెళ్ళనే లేదు అంటే దేవుడు ఈ వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు. దేవుని కోసము మీ దగ్గర టైమే లేదు అంటే దేవుడు ఈరోజు ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, ఈ ధనవంతుల లైఫ్ కూడా అలాగే ఉంది. అన్నీ ఉన్నాయి, దేవుడిచ్చిన సమృద్ధి అంతా ఉంది, కానీ దేవునికి ఎప్పుడూ టైం ఇవ్వలేదు, ఎప్పుడూ బైబిల్ చదవలేదు, ఎప్పుడూ ప్రార్థన చేయలేదు, ఎప్పుడు దేవునికి లోబడలేదు, ఎప్పుడు ఏ కేర్ చేయలేదు. ఇష్టం వచ్చినట్టుగా జీవించిండు. ఆయన జీవితం అనుకున్నాడు, నేను ధనవంతుణ్ణి, నా దగ్గర చాలా ఉన్నాయి, నాకెవ్వరికి లోబడే అవసరం లేదు అని అనుకున్నాడు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, ఒకవేళ ఇలా మీరు కూడా ఆలోచించుతుంటే ఈరోజు దేవుడు ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. ఏ మనిషి అయినా, ధనవంతుడైనా, బీదోళ్ళైనా సరే కానీ ఏదో ఒక రోజు వాళ్ళు చనిపోవాల్సిందే. చిన్నపిల్లలైనా, పెద్దోళ్ళైనా, ముసలోళ్ళైనా, ఎవరైనా సరే కానీ ఒకరోజు ఈ లోకంని వదిలేసి వెళ్ళిపోవాల్సింది. కానీ వెళ్ళిపోయిన తర్వాత, చనిపోయిన తర్వాత మనం ఎక్కడ పోతాం? మనం అనుకుంటాం చనిపోతే అబ్బా విశ్రాంతి దొరికిపోతుంది అని అనుకుంటాం, కానీ అలా జరగదు. ఒకవేళ ప్రభునందు నిద్ర నిద్రిస్తే నువ్వు విశ్రాంతి దొరుకుతుంది. ఒకవేళ నీ జీవితంలో ఇష్టం వచ్చినట్టుగా జీవిస్తూ ఉంటే, దేవునికి లోబడకుండా, వాక్యంకి లోబడకుండా, దేవునికి సమయం ఇవ్వకుండా ఉన్నావు అనుకో, ఒకరోజు నువ్వు కూడా చనిపోతావు. ఎక్కడికి వెళ్తావు? అగ్ని ఆరదు, పురుగు చావదు. వాక్యంలో ఉంది నరకము అని. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, నరకం నుంచి కాపాడడానికే మన యేసయ్య ఈ లోకానికి వచ్చిండు. నీకోసం నా కోసం ఆయన రక్తాన్ని కార్చిండు. నీకోసం నాకు నాకు నీకు నిత్య జీవితం వారసుడు చేయడానికి ఈ లోకానికి వచ్చిండు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, నువ్వు నేను చేసిన పాపాల్ని క్షమించడానికి, ఆయన మీద మోసుకోవడానికి ఆయన ఈ లోకానికి వచ్చిండు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, ఒకవేళ నువ్వు కూడా ఒకవేళ నమ్మితే యేసయ్య నా కోసం ఈ లోకానికి వచ్చిండు, నా కోసమే ప్రాణం ఇచ్చిండు, నా కోసమే రక్తాన్ని కార్చిండు, ఒకవేళ నువ్వు నమ్మినట్టయితే, నీ పాపాలు క్షమించబ క్షమాపణను పొందినట్టయితే, నువ్వు కూడా ఒకరోజు చనిపోతే నువ్వు కూడా అబ్రహాం దగ్గర విశ్రాంతిలో ఉంటావు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, ఒకవేళ నీ ఇష్టం వచ్చినట్టుగా జీవిస్తూ ఉంటే ఒకరోజు చనిపోతావు. ఎక్కడ పోతావు? నరకానికి వెళ్ళిపోతావు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, ఇక్కడ మనం చూస్తున్నాం లాజర్ చనిపోయినాడు. లాజర్ని దేవదూతలు వచ్చి తీసుకొని వెళ్ళిపోయినారు. కానీ అదే టైంలో మనం చూస్తున్నాం ధనవంతుడు కూడా చనిపోయినాడు. ధనవంతునికి పాత పెట్టినారు, పాత పెట్టేసినారు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, కానీ ఆ లాజర్ గురించి ఇట్లా రాయబడలేదు, కానీ ధనవంతుడి గురించి రాయబడింది. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, ధనవంతుడు చనిపోయినాడు. ధనవంతుడు చావు ఎట్లా ఎట్లా చేస్తారు? చాలా మంచిగా ఘనంగా చేస్తారు, అన్నీ చేస్తారు వాళ్ళ కోసం. మంచిగా స్నానం చేపిస్తారు, చనిపోతే మంచి బట్టలు వేస్తారు, కాఫిన్ బాక్స్ కొంటారు, డోలక్ కొడతారు, బ్యాండ్ చేస్తారు. తర్వాత భోజ అయిపోయిన తర్వాత మళ్ళీ టెన్త్ డేదో మూడో డే ఐదు రోజులు చేస్తారు. వాళ్ళు మంచి భోజనం చేస్తారు, ఆయన కోసం ఒక విందు కూడా చేస్తారు, మంచి ఏర్పాటు చేస్తాడు. ఎందుకంటే ఒక ధనవంతుడు చనిపోయినాడు అని. కానీ ఆ ధనవంతుడు చనిపోయినాడు, అన్నీ చేసినారు ఆయన గురించి, కానీ లాస్ట్కి ఎక్కడ పోయినారు? నరకానికి వెళ్ళిపోయినాడు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, అక్కడి నుంచి ఏడుస్తూ ఉన్నాడు, బాధపడుతూ ఉన్నాడు. అయ్యో కాలుతున్నాను నేను, చాలా మంటగా ఉంది ఇక్కడ. అబ్రాహాంకి చెప్తున్నాడు, ఒక్కసారి లాజర్కి చెప్పవా, ఆయన ఏల్ని నీళ్ళలో ముంచి నా మీద నా నాలుక మీద కొంచెం తడుపుకుంటాను అని అడుగుతూ ఉన్నాడు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, కానీ దేవుడు అంటున్నాడు, నరకానికి వెళ్ళిపోయిన వాళ్ళు వాళ్ళు స్వర్గానికి రాలేరు, స్వర్గానికి వెళ్ళిపోయిన వాళ్ళు నరకానికి వెళ్ళిపోలేదు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, వాక్యంలో రాయబడింది, మధ్యలో ఒక పెద్ద లోయ ఉంది. ఈ లోయ దాటి ఇటు పోలేరు, అటు పోలేరు. అందుకే ఈ లోకంలోనే మనం అంతా డిసైడ్ చేసుకోవాలా. మనం ఈ లోకంలోనే మనం ఇష్టం వచ్చినట్టుగా మనం జీవిస్తుంటే, దేవుడు అంటే భయమే లేకుండా ఉంటే ఒకరోజు చనిపోతాం, నరకానికి వెళ్ళిపోతాం. అగ్ని ఆరదు, పురుగు చావదు. ఒకవేళ ఈ లోకంలోనే ఉండి దేవుణ్ణి నమ్ముకుంటే, ఆయన రక్తంతో కడగబడి ఉంటే, యేసయ్య నా కోసం నా పాపాల కోసం చనిపోయినాడు, నా కోసమే ఆయన తిరిగి లేచినాడు, నా కోసమే ఈ లోకానికి వచ్చినాడు, నా పాపాలు ఆయన మీద మోసుకున్నాడు అని ఎప్పుడైతే నువ్వు నమ్మినట్టయితే, నీ పాపాలు క్షమించబడితే ఒకరోజు నువ్వు కూడా ఈ లోకంని వదిలేసి చనిపోతావు, వెళ్ళిపోతావు. కానీ దూతలు నీకోసం వస్తారు, అబ్రహాం దగ్గర విశ్రాంతిలోకి తీసుకొని పోతారు. నిత్య జీవితానికి వారసుడు చేయడానికి నీకు దూతలు వచ్చి తీసుకుపోతారు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, ఇష్టం వచ్చినట్టుగా జీవిస్తుంటే ఈ ధనవంతుల్లాగా పాత పెట్టబడతావు, అన్ని క్రియలను చేస్తారు, కానీ లాస్ట్కి నరకానికి వెళ్ళిపోతావు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, దేవుడు ఈరోజు ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ధనవంతుడు ఆయన జీవితకాలం అంతా ఇష్టం వచ్చినట్టుగా జీవించిండు, ఎవ్వరికి భయపడలేదు, దేవునికి కూడా భయపడలేదు, దేవునికి అసలు సమయమే ఇయ్యలేదు, ఇష్టం వచ్చినట్టుగా ఉన్నాడు, చనిపోయినాడు, పాత పెట్టబడ్డాడు, నరకాల్లో ఉన్నాడు. ఎందుకంటే దేవునితో దూరంగా ఉన్నాడు. లాజర్ కూడా చనిపోయినాడు, ఆయన జీవితంలో ఏం సుఖం లేదు, ఆయన చనిపోయినాడు ఒకరోజు. కానీ దూతలు వచ్చినారు, తీసుకుపోయినాడు, విశ్రాంతిలోకి తీసుకుపోయినారు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, నీ నా జీవితం ఎలా ఉంది? మనం ఎలా ఉంటున్నాం? మనం ధనవంతులా? మీరు ధనవంతులా? దేవుడు సమృద్ధిగా ఇచ్చిండా? చాలా మంచిది, దేవునికి వందనాలు, దేవునికి స్తోత్రం. కానీ నువ్వు ఒకవేళ దేవునికి టైం ఇవ్వలేకపోతున్నావేమో, ఇష్టం వచ్చినట్టుగా జీవిస్తున్నావేమో, నా దగ్గర అన్నీ ఉన్నాయి, నాకు అవసరం లేదు ఏది కూడా అనుకుంటున్నావేమో, బ్యాంక్ బ్యాలెన్స్ ఉందేమో నీకు చాలా, కానీ ఒకరోజు చనిపోతావు. ఎక్కడ వెళ్తావు? రెండే దారులు ఉన్నాయి, ఒకటి పరలోకం, మళ్ళీ ఒకటి పాతాళం. నరకం ఎలా ఉంటుంది అంటే అగ్ని ఆరదు, పురుగు చావదు. అక్కడి నుంచి మళ్ళీ క్షమాపణ అడిగితే కూడా నువ్వు అక్కడికి వెళ్ళిపోలేవు విశ్రాంతికి. అన్నీ ఈ లోకంలోనే చేసుకోవాలా. దేవుడు నీకు అన్నీ ఇచ్చిండు అంటే దేవునికి వందనాలు చెల్లించాలా, దేవునికి కృతజ్ఞత కలిగి ఉండు, దేవునికి సమయం ఇస్తూ ఉండు. ఒకరోజు చనిపోతే నువ్వు కూడా అబ్రహాం దగ్గర, తండ్రి దగ్గర వెళ్తావు, విశ్రాంతిలో ఉంటావు, నిత్య జీవితానికి వారసుడవుతావు. ఇష్టం వచ్చినట్టుగా జీవిస్తూ ఉంటే ఒకరోజు చనిపోతాం, నరకంలోకి వెళ్ళిపోతాం, అగ్ని ఆరదు, పురుగు చావదు. దేవుడు ఈరోజు ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. యేసయ్య నీకోసం నా కోసం ఈ లోకానికి వచ్చిండు, నీకోసం నా కోసమే ఆయన రక్తాన్ని కార్చిండు, నీకు నాకు నిత్య జీవితానికి వారసుడు చేయడానికి తిరిగి లేచినాడు. నీ నా పాపాలు, మనం నరకానికి పోతున్నాం, నీ నా పాపాలు ఆయన మీద మోసుకున్నాడు. ఒకవేళ నువ్వు నీ పాపాల్ని క్షమించు యేసయ్య, నేను పాపిని, నన్ను క్షమించు, నా జీవితంని మార్చు అని అడిగితే యేసయ్య క్షమించడానికి రెడీగా ఉన్నాడు. నిత్య జీవితానికి వారసుడు చేయడానికి కూడా రెడీగా ఉన్నాడు. దేవుడు ఈరోజు ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. God bless you.